హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు మటన్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. మటన్ చింత చిగురుతో కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. సూపర్, అసలు వదిలిపెట్టరు కర్రీ. ఒకసారి తిన్నారంటే మళ్ళీ చేసి తింటారండి, అంత బాగుంటుంది అన్నమాట చింత చిగురు మటన్ అని.
మళ్ళీ మళ్ళీ
మటన్లో మామిడికాయ వేసుకున్నా బాగుంటుంది, కానీ చింత చిగురు అయితే వేరే లెవెల్, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేయాలో చూసేద్దాం మటన్ని చింత చిగురుని. మటన్ తీసుకున్నానండి నేను. కిలోకి కొంచెం తక్కువగా ఉంటుందేమో, కిలోకి కొంచెం తక్కువ మాట ఆ మటన్ తీసుకున్నానండి. మటన్కి తగ్గట్టుగా ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు కోసుకుని ముక్కలు కోసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మా పులప కదా, పులప కూరలో కంపల్సరీ పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అవి కొంచెం ఆయిల్లో వేగిస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది mutton curry, non veg curry ఏ కర్రీ అయినా సరే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిలోపు మసాలా ఏం కావాలో చూసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్న గురించి మిక్సీ పట్టేస్తున్నానండి. అల్లం ముక్కలని ఎల్లుల్లిపాయలని అప్పటికప్పుడే పెట్టుకోవాలి. నిల్వ తీసుకుంటే అంత టేస్ట్ అనిపించదు అన్నమాట. నాన్ వెజ్ కర్రీ మెత్తగా పెట్టేసుకోవాలండి, బరక లేకుండా మెత్తగా పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిక్సీ
అంగ మెత్తగా ఆడేసుకున్నాను అల్లమని ఎల్లుల్లిపాయ అంతే, ఇంకా రెండోది ఏమీ వేయలేదు. కన్మ మసాలాలన్నీ పొళ్ళు వేస్తానండి. ఆ పొళ్ళు నేను ముందే ఆడి పెట్టుకుంటాను అనమాట. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, వేగేటప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోని కొంచెం దోర కలర్ వచ్చిన దాకా బాగా వేపేసుకోవాలండి. బాగా అందులోనే కొంచెం తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయల్లోని సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా వేగుతుంది. మటన్ వేసినప్పటికీ మటన్ సప్పగా ఉంటుంది కదా, కొంచెం లైట్గా సాల్ట్ పడుతుంది అన్నమాట, ఉప్పు పడుతుంది మటన్ ముక్కల్ని. నేను లాస్ట్లో కొంచెం ఉప్పు కూడా వేసి అప్పుడు మటన్ వేస్తానండి. ఎందుకంటే చాలామంది మటన్ కుక్కర్లో ఉడకబెట్టుకుంటారు. నేనైతే కుక్కర్లో వండింది మా ఇంట్లో నచ్చదు, పాన్లో వండింది కుక్కర్లో వండింది. ఇలా మామూలుగా మెల్లిగా సిమ్లో ఉడికించుకున్నదే బాగుంటుందండి. చింత చిగురు చూడండి, అది ఎండబెట్టేసుకున్నాను. ఎండబెట్టేసుకుని కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు అవి మొత్తం తీసేసుకుని ఓన్లీ ఆకులాగా ఉంచుకున్నాను అనమాట. పొడి పొడిలాడుతూ అయ్యింది. ఎండలో పెట్టుకుంటే అలా ఉంటుంది అన్నమాట, నల్లగా అయిపోతుంది. బాగా నల్లగా ఎండిందంటే ఎన్ని రోజులన్నా నిల్వ ఉంటుందండి. ఇది వరకు ఊరిలో అలాగే నిల్వలు పెట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు పెట్టుకునేవారు. ఇక్కడ సిటీలో ఎప్పటికప్పుడు తెచ్చుకుని వండుకోవటం అన్నమాట. కాడలు తీయటానికి వీలుగా ఉంటుంది అనేసి నేను ఎండలో పెట్టానమాట. రెడీగా ఉంది చింత చిగురు కూడానే. ఉల్లిపాయలు కూడా ఏగిపోయినాయండి, దగ్గరికి వచ్చేసినాయి. అందులో నీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అందులో వేసుకోవాలి. తగినంత వేసుకోవాలన్నమాట, ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నా కానీ ఘాటుగా ఉంటుందండి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
వేసుకుని అది కొంచెం పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. కొంచెం సేపు వేపుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. మనం కడిగి పెట్టుకున్నాం కదండి మటను, ముందే కడిగి పెట్టేసుకోవాలి. నీళ్ళు వాడిన దాకా కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ ముక్కలను తీసుకుని ఈ మసాలా కొంచెం వేగాక మటన్ ముక్కలతో బాగా ఉడుకుద్ది అన్నమాట. అల్లం పేస్ట్లో మటన్ ముక్కలు బాగా ఉడుకుతాయి. ఆ మటన్లో ఉన్న వాటర్ కూడా పైకి వస్తుందండి. మెల్లిగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట.
ముందు మసాలా అది మటన్కి అది పట్టేలాగా కొంచెం కలుపుకోవాలి. పొయ్యి మీద వేడి మీదే హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లిగా మగ్గించుకోవాలండి మటన్ని. కుక్కర్లో అయితే తొందరగా 4-5 విజిల్ వేసినప్పటికి ఉడికిపోతుంది. దీని మీద అలా కాదు, కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్లో దానికి డైరెక్ట్ ఇలా మనం పొయ్యి మీద వండుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. మాకు ఎలా వండింది నచ్చుతుంది. మా ఇంట్లో కుక్కర్లో వండితే ఎవరు తినరు. అలా వండి వాటర్ వచ్చేస్తుందండి, అందులో ఉన్న వాటర్. అలా వాటర్ తోటే మెల్లిగా ఉడకనివ్వాలి. ముందే సాల్ట్ అది వేసాం కదా, ముక్కకది కొంచెం పడుతుంది అన్నమాట. తొందరగా కూడా ఉడుకుద్దండి. చింత చిగురు వేసాక పులప తగిలితే మటన్ ఉడకదు అనుకుంటారు చాలామంది. చింత చిగురు వేసాక తొందరగా ఉడుకుద్ది, ఎక్కువసేపు కూడా ఉడికించి పని ఉండదు. మూత పెట్టి అలా మగ్గించుకుంటున్నాను కదా, ఇంకా దగ్గరికి వచ్చేసింది. అందులో వేసుకుని మసాలా సరుకులు ఇవన్నీ వేసేసుకున్నాక మనం చింత చిగురు కూడా వేసేసుకోవచ్చండి. అంగో దగ్గరికి వస్తుంది చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది, అంటే ఆయిల్ వదిలేస్తుంది అన్నమాట. అలాగైతే ఇంక మటన్ బాగా ఏగిపోయినట్టు. అలా ఏగితేనే బాగుంటుంది. అంగ ఆయిల్ మొత్తం వదిలేస్తుంది, వాటర్ మొత్తం ఎగిరిపోయింది. అంతవరకు వచ్చిందాకా వేపుకోవాలండి, వాటర్తో వేయకూడదు.
మటన్
మటన్ దగ్గరికి బాగా ఏగిపోయింది. ఏగిపోయాక ఇంకా నేను అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటి వేసాను, మసాలా సరుకులు ఏమి వేయలేదు కదండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, గరం మసాలా పౌడర్ ఇవన్నీ గిన్నెలో పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. కొంచెం అలా దగ్గరికి రావాలి. బాగా దగ్గరికి వచ్చాక మనం ఈ మసాలా సరుకులు కూడా వేసుకుని దాంతోపాటు ఉడికించుకోవాలండి. అలా ఏగితేనే బాగుంటుంది అన్నమాట. ముందే వేసేయకూడదు.
ఎప్పుడు కూడా
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటే ఫస్ట్ వేయాలండి, తర్వాత మసాలా సరుకులన్నీ లాస్ట్లో వేసుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చాక వేసుకోవాలి. నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను, ఇంకా లాస్ట్లో వేస్తున్నానండి. మసాలా పొడులు అన్నీ కూడా వేసి బాగా వేపాలి, అవి కూడా బాగా పట్టించాలన్నమాట. తర్వాత లాస్ట్లో మనం కారం వేసేసుకున్నాక కొంచెం మనం పక్కన పెట్టుకున్నాం కదండి చింత చిగురు రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురు కూడా ఉడకబెట్టక్కర్లేదు, డైరెక్ట్ ఈ మటన్లో వేసేయటమేమాట. బాగా ఏగాలి, ఏగటంలోనే ఉంటుంది అన్నమాట తొందరగా ఉడకటం అనేది. చింత చిగురు రెడీగా పెట్టుకున్నానండి, ఫ్రెష్గా ఉంది చింత చిగురు కూడా, అప్పటికప్పుడు తెచ్చిన చింత చిగురే రెడీగా ఉంది. పొడుము పొడుము అయిపోద్ది అన్నమాట. కూరలో వేయగానే మెత్తగా నూజులాగా అయిపోతుంది. రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది అందులో వేసేయటమేమాట. మటన్లో వేసేసి బాగా వేపాలండి. తర్వాత కొంచెం కారం వేయాలన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎందుకంటే నేను ముందే పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాను కనుక కారం కొంచెం తక్కువే వేస్తానండి. పచ్చిమిరపకాయ కారం ఉంటేనే బాగుంటుంది పులప కూరలోని, అందుకు నేను కొంచెం కారం తక్కువ వేస్తాను. అంగు చింత చిగురు వేస్తానండి. చింత చిగురు వేసి మటన్ ముక్కలతో పట్టేలాగా బాగా వేపుతున్నాను.
టైం ఎక్కువే
పడుతుంది మరి, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు కదా, గట్టిగా ఉంటుంది కదా, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. కొంచెం మెల్లిగా వేపుకోవాలి. హడావిడి హడావిడిగా చేసేసుకుంటే ఏ కూర అయినా సరే హడావిడిగా చేసుకుంటే టేస్ట్ అనేది ఉండదండి. ఎలా వండుకుని అలా వండుకోవాలన్నమాట. ఇంకా కారం ఇంకా వేయాలి లాస్ట్లో. ఇంకా కారం వేసి కాడికి వచ్చింది. కారం నాకు ఎంతో పట్టదండి, ఎందుకంటే నేను ముందే పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా చాలా కారంగా ఉన్నాయి. వేగినప్పుడు ఘాటు వాసన వచ్చిందన్నమాట.
అందుకు నేను కొంచెం కారం తక్కువగానే వేసుకున్నాను, నాకు టేస్ట్కి సరిపడేటట్టు వేసుకున్నాను. మీరు కూడా అంతే, ఎవరైనా చేసుకుంటే కనుక ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఉప్పుని కారం ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కనుమయ్యని నేను చెప్పిన మెజర్మెంట్లో చేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసేసుకోవటం. చింత చిగురు చూసారు అసలు కనిపించట్లేదు, దగ్గరికి వచ్చేసింది, గ్రేవీలాగా అయిపోద్ది అన్నమాట చింత చిగురు. ఇంకా వాటర్ పోసేసుకుని మెల్లిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఉడికిన దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. చాలా తొందరగా కూడా అయిపోద్ది. ఫస్ట్ కొంచెమే ప్రాసెస్ ఎక్కువ, వాటర్ వేసామంటే చాలా తొందరగా అయిపోద్ది అన్నమాట. కూర ఉడికినప్పుడు మటుకు స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మొత్తం కూరతో తినేయచ్చు అన్నమాట. ఇంకా లాస్ట్లో పెరుగు కానీ ఏమీ వేసుకోక్కర్లేదు, ఉట్టి కూరతో తినేయచ్చు, అంత బాగుంటుంది. మటన్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలామందికి ముక్కలేంది ముద్ద దిగదు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ అయితే చాలా బాగా నచ్చుతాయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పాలి. చింత చిగురు చూసారు అలా కనిపిస్తుంది, గ్రేవీ కింద కనిపిస్తుంది, ఆకు ఆకులా కూడా కనిపించదు.
వాటర్
వాటర్ అయితే ఎక్కువ పోయకూడదండి, సరిపెట్టే పోసుకోవాలి. కూర అలాగా మటన్ ముక్కలు అవి ములిగిన దాకా పోసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని మెల్లిగా ఉడికించుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది అన్నమాట. నేను ఫస్ట్ కూడా వేసాను కదా, మళ్ళీ వేయలేదు. ఉప్పు కూడా వేసేస్తున్నానండి, సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే పులప కూర కనుక కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. పులపకు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, ఉప్పుకు తగ్గ పులప వేసుకోవాలన్నమాట. రెండు సమానంగా ఉంటేనే కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. ముక్కలు అనేది కరెక్ట్గా పడుతుంది అన్నమాట. వేసేసుకున్నాను నేను. వాటర్ చూసారా చాలా తక్కువ, మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చాలా తక్కువగా వేసాను అనమాట. అది సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మెల్లిగా మగ్గనివ్వాలండి. చాలా తొందరగా అయిపోతుంది, ముక్క కూడా తొందరగా ఉడుకుద్ది. ఇంకా లాస్ట్ ఇంకా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మూత తీసి చూసుకుని ముక్క ఉడికితే ఇంకా దింపేసుకోవటమే. ముక్క ఉడికితేనే ఇంకా అయిపోయినట్టే కూర. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మటన్ చింత చిగురు కర్రీ నేను వండే స్టైల్లో మీకు చూపించాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు మటుకు చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు ఏమన్నా కావలిస్తే కర్రీ వీడియోలు అవి నాకు కామెంట్ చేయండి, నేను పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగ ఉన్నప్పుడు ఇంకా దింపేసుకోవాలండి, అది చిక్కబడిపోతుంది అన్నమాట.
వేడి మీద ఉన్నట్టు.
కర్రీ ఇప్పుడు అలా వాటర్ కింద ఉన్నట్టు కనిపిస్తుంది, చల్లారిక చిక్కబడిపోతుందండి. అలా దింపేసుకోవటమే. ఒకళ్ళు మొన్న ఫుడ్ కలర్ వాడతారా మీరు కర్రీస్లో అని అడిగారు. నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్ వాడనండి. కారాన్ని బట్టే ఫుడ్ మనం కర్రీ కలర్ కూడా అలాగ వస్తుంది అన్నమాట. కారం మంచిగా ఉంటే కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలు కావాలంటే ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. ఓకేనండి, బాయ్.
ఇంకొక వీడియోలో మళ్ళీ
కలుద్దాం, బాయ్.